సాధారణంగా మోకాలి నొప్పులనేవి వృద్ధాప్యంలో ఎదురవుతుంటాయి. కానీ ఆధునిక జీవనశైలి లేదా ఆహారపు అలవాట్ల కారణంగా యుక్త వయస్సులో కూడా ఈ సమస్య అధికంగా ఉంటోంది. ఈ సమస్య కారణంగా సాధారణ జీవనశైలిపై ప్రతికూల ప్రభావం పడుతుంటుంది. ఏ పని చేయలేకపోతుంటారు. ఇన్స్టంట్ రిలీఫ్ కోసం చాలామంది పెయిన్ కిల్లర్ మందులు వాడుతుంటారు. కానీ ఇది మంచిది కానే కాదు. కొన్ని హోమ్ రెమెడీస్ సహాయంతో ఈ సమస్య నుంచి శాశ్వతంగా ఉపశమనం పొందవచ్చంటున్నారు ఆయుర్వేద వైద్య నిపుణులు. పసుపు పాలు. మోకాలు నొప్పులు లేదా మోకాళ్ళు పట్టేసినట్టుంటే శరీరం లోపల అంతర్గతంగా సమస్య ఉందని అర్థం. అందుకే పాలలో కొద్దిగా పసుపు కలిపి తాగితే చాలా రకాల సమస్యల నుంచి విముక్తి పొందవచ్చు. పసుపు పాలు ఆరోగ్య రీత్యా చాలా మంచివి. పసుపులో ఉండే యాంటీబయోటిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఇందుకు అద్భుతంగా ఉపయోగపడతాయి. శరీరంలో ఉండే ఇతర సమస్యలు కూడా దూరమవుతాయి. రాత్రి వేళ పడుకునే ముందు తాగితే మంచి ఫలితాలుంటాయి. రోజూ క్రమం తప్పకుండా తీసుకుంటే కొన్ని రోజుల్లోనే ఫలితం కనిపిస్తుంది. డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ ఆరోగ్యానికి ఎంత మంచివో అందరికీ తెలిసిందే. దాదాపు అన్ని రకాల పోషకాలు ఇందులో ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మోకాలు నొప్పుల సమస్య కూడా మాయమవుతుంది. డ్రై ఫ్రూట్స్ స్వభావం వేడిమి కావడంతో నొప్పిని దూరం చేస్తాయి. వీటిలో కాల్షియం, ప్రోటీన్లు పుష్కలంగా ఉండటం వల్ల ఎముకలకు కూడా మంచిది. మెంతులు. సాధారణంగా మెంతుల్ని వివిధ రకాల అనారోగ్య సమస్యలకు వినియోగిస్తుంటారు. మధుమేహం వ్యాధిగ్రస్తులు ప్రతిరోజు మెంతి నీరు తాగుతుంటారు. అజీర్తి సమస్యకు కూడా మెంతులు అద్భుతంగా పనిచేస్తాయి. వంటల్లో అయితే రుచి కోసం వాడుతుంటారు. కానీ మోకాలు నొప్పులు, మోకాలు పట్టేసినట్టుంటే మెంతులు చాలా బాగా పనిచేస్తాయి. రోజూ రాత్రి వేళ ఓ గ్లాసు నీళ్లలో మెంతులు నానబెట్టి ఉదయం వాటిని క్రష్ చేసి నీళ్లతో సహా తీసుకోవాలి. ఇలా చేస్తే మోకాలు నొప్పుల సమస్యలు పోతాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.